Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simple Life Vlogs. ఈ రోజైతే నేను మీ ముందుకు మహాగాథ బుక్ నుంచి మరొక కొత్త స్టోరీ అయితే వచ్చేసాను. సో ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా ఈ వీడియోతో పాటు ప్రీవియస్ వీడియోస్ చూడడానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే నేను పెట్టినటువంటి పురాణాలకు సంబంధించిన కథలన్నీ కూడా ఒక ఆర్డర్లో అయితే పెడుతున్నాను. సో మీకు అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. సో ఇక లేట్ ఎందుకు, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకానొక సమయంలో దధీచి మహర్షి అలాగే శివుడు అనే ఒక రాజు ఇద్దరు కూడా మంచి స్నేహితులు అనమాట. అయితే కొన్నాళ్ళకి ఏమైందంటే వారిద్దరి మధ్య ఒక పరిహాసం అనేది మొదలైంది. అదేంటంటే ఎవరి వర్ణం గొప్పది అనేటువంటి ప్రశ్న అనేది వాళ్ళిద్దరూ వేసుకున్నారనమాట. దానివల్ల ఎందుకంటే దధీచి మహర్షి బ్రాహ్మణ వర్ణానికి సంబంధించిన ఆయన, అలాగే శివుడు అనే ఆయన క్షత్రియుడు అనమాట. ఇద్దరు వాళ్ళిద్దరి మధ్య కూడా ఎలాంటి ప్రశ్న తలెత్తింది అంటే, క్షత్రియుడి యొక్క శక్తి గొప్పదా లేకపోతే బ్రాహ్మణు యొక్క జ్ఞానం గొప్పదా? ఇద్దరి మధ్య కూడా ఒక పోటీ అనేటువంటి వాతావరణం అనేది వచ్చిందనమాట. ఇద్దరు కూడా మేము మేము గొప్ప అంటే మేము గొప్ప అని ముందు మాటల యుద్ధం అయితే చేసుకున్నారు. తర్వాత ఆ వివాదం కాస్త పెద్ద యుద్ధానికి దారితీసింది. అయితే శివుడి దగ్గర వజ్ర అనే ఆయుధం ఉంది. అది దాన్ని దధీచి మహర్షి మీద ప్రయోగించాడనమాట. అది ప్రయోగించిన వెంటనే దధీచి మహర్షి యొక్క శరీరం అనేది ముక్కలు ముక్కలుగా పడిపోయింది. చేతులు కాళ్ళు వేటికి వాటికి మొత్తం ముక్కలైపోయాయి అనమాట. అయితే ఆయన అక్కడికక్కడే మరణించాడు. అయితే దీని తర్వాత శివుడు ఏం నిరూపించాడు ఇక్కడ? క్షత్రియుడి యొక్క శక్తి అనేది గొప్పది అని నిరూపించడమే కాకుండా మొత్తం రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ వార్త అనేది స్ప్రెడ్ అయింది. తర్వాత కొన్నాళ్ళకి మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో శుక్రాచార్యుడి గురించి తెలుసుకున్నాం కదా. భృగు మహర్షి యొక్క కుమారుడు అయినటువంటి శుక్రాచార్యుడు వన్ వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారనమాట. దేనికంటే రాక్షస జాతి క్షీణించిపోతుందని చెప్పేసి వాళ్ళని మళ్ళీ తిరిగి జీవింపజేయాలి అని ఆయన శివుని ప్రార్థిస్తూ వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారు. దాని తర్వాత ఆయనకి శివుని ప్రత్యక్షమయ్యి ఆయనకి మృత సంజీవిని మంత్రాన్ని వరంగా ఇచ్చారనమాట. సో ఈ మంత్రం ఎప్పుడైతే వాడతారో చనిపోయిన వారు కూడా మళ్ళీ తిరిగి జీవించగలుగుతారు. సో ఆ మంత్రాన్ని తెలుసుకున్నటువంటి శుక్రాచార్యుడు ఆయనకి ఈ వార్త అయితే తెలిసిందనమాట, దధీచి మహర్షి ఎలా చనిపోయారని చెప్పేసి యుద్ధంలో. అయితే ఆయన ఎక్కడైతే ఆయన శరీరం పడి ఉందో ముక్కలు ముక్కలుగా ఆ ప్రదేశానికి వెళ్ళి మృత సంజీవిని మంత్రాన్ని చదివి ఆయనను మళ్ళీ తిరిగి బ్రతికించారు.
అయితే లేచినటువంటి దధీచి మహర్షి అడుగుతారనమాట, ఎలా నీవు నన్ను నేను ఆల్రెడీ చనిపోయాను, నన్ను నన్ను నాకు మళ్ళీ జీవం ఎలా వచ్చింది అనేసి అడుగుతారనమాట. అడిగితే ఈ ప్రపంచంలో, ఈ బ్రహ్మాండంలో ఏది కూడా ఇంపాసిబుల్ అనేది కాదు. ఒక ఒకవేళ మన భక్తిని కనుక మనం నిరూపించుకోగలిగితే, మనకి శివుని మీద ఉన్నటువంటి భక్తి అమితమైన భక్తి అయి ఉంటే కనుక తప్పకుండా ఆయన మనకి కావాల్సినటువంటి వరాన్ని అయితే ఇస్తారు అనేసి చెప్తారనమాట శుక్రాచార్యుడు. అది విన్నటువంటి దధీచి మహర్షికి లోపల అనిపిస్తుంది అనమాట, ఎలాగైనా సరే నేను మహాశివుని దగ్గర నుంచి వరాన్ని పొంది ఈ శివుణ్ణి ఓడించడమే కాకుండా బ్రాహ్మణ యొక్క బ్రాహ్మణ వర్ణాన్ని గొప్పదిగా నేను నిరూపించాలి అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే ఆయన ముందుగా ఏదైతే యుద్ధంలో ఓటమి ఏదైతే ఉందో దానిని అవమానంగా భావించారనమాట. శుక్రాచార్యుడు అయితే ఆయన శరీరాన్ని అయితే మళ్ళీ జీవం పోశారు, కానీ ఆయన మనసుకు తగిలినటువంటి గాయాన్ని ఆయన ఏం చేయలేకపోయారనమాట. దీనివల్ల దధీచి మహర్షి తపస్సు చేయడం మొదలుపెట్టారు. కఠోరమైన తపస్సు చేశారనమాట. అప్పుడు శివుడు దానికి మెచ్చి, ఆ భక్తికి మెచ్చి ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యి ఆయన అడిగారనమాట, మహర్షి మీకు ఏం కావాలి అని. అడిగితే ఆయన నాకు మూడు వరాలు కావాలి అన్నారనమాట. అయితే మొదటి వరం ఏంటంటే, నా ఎముకలు వజ్రానికన్నా కూడా ఎంతో గట్టిగా ఉండాలి, అంటే ఎంతో స్ట్రాంగ్గా ఉండాలి, పటిష్టంగా ఉండాలి. అది మొదటి వరం. రెండో వరం ఏంటంటే నాకు అసలు మరణం అనేదే ఉండకూడదు అని చెప్పేసి కోరుకున్నారనమాట. ఇక మూడో వరం ఏంటంటే ఎవరు కూడా నన్ను అగౌరవపరచలేరు, అలాగే నాకు దుఃఖం అనేది నా దరిచేర రాదు అని చెప్పేసి అంటే అన్నిటికీ కూడా మహాశివుడు తదాస్తు అన్నారనమాట. ఇక మూడు వరాలు పొందినటువంటి దధీచి మహర్షి ఎంతో ఇంకా స్ట్రాంగ్ అయిపోయారనమాట. ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కదా, ఇంకా డైరెక్ట్గా వెళ్ళి శివుడి మీద దాడి అయితే చేశారు. దాడి చేసిన శివుడిని దాడి చేసేటప్పటికి శివుడు మళ్ళీ ఏం చేశాడంటే తన దగ్గర ఒక వజ్రాన ఆయుధం ఉంది కదా, దాన్ని మళ్ళీ ప్రయోగించారనమాట దధీచి మహర్షి మీద. ఈసారి అయితే కనుక ఆ ఆయుధం అనేది దధీచి మహర్షిని ఏమీ చేయలేకపోయింది. అయితే మళ్ళీ మళ్ళీ అదేసారి ప్రయోగించారు. కొంత సమయానికి ఏమైందంటే ఆ వజ్ర అనే ఆయుధానికి భయం వేసిందనమాట దధీచి మహర్షి సమీపానికి వెళ్ళాలి అంటే. ఆయన అంత పవర్ఫుల్గా ఉన్నాడు కదా, సో ఈ పవర్ఫుల్ ఈ పవర్ అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది దధీచి మహర్షికి చెప్పాడనమాట, నేను సాక్షాత్ శివుడి దగ్గర నుంచి నేను వరాన్ని పొందాను, ఆయన నన్ను ఎంత పవర్ఫుల్గా మార్చారు అని చెప్పేసి చెప్పగానే అప్పుడు శివుడికి అర్థమవుతుంది, ఇప్పుడు ఈ సమయంలో నన్ను కేవలం రక్షించగలిగేది శ్రీ మహావిష్ణువు మాత్రమే అని ఆయన ఆయనకి ప్రార్థించడం మొదలుపెట్టారు. నార్మల్గానే శివుడు శ్రీ మహావిష్ణువుకి గొప్ప భక్తుడు అనమాట. సో ఇప్పుడు ప్రార్థించడం మొదలుపెట్టారు, ఆయన సహాయం అయితే కావాలి కదా. సో అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చి చెప్తారనమాట శివుడికి, ఆయన సాక్షాత్తు శివుడి యొక్క వరాన్ని పొందారు, ఇప్పుడు ఆయన్ని మనం ఓడించడం అనేది సాధ్యమైనది కాదు, కాబట్టి నీవేం చేస్తావంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక సంధి కుదుర్చుకో అని చెప్పి చెప్తారనమాట. అయితే అదేవిధంగా దధీచి మహర్షి దగ్గరికి కూడా వస్తారు శ్రీ మహావిష్ణువు. వచ్చి మీరు ఇక ఏదైతే ఈ గొడవ ఉందో ఈ వివాదాన్ని ఇక్కడితో ఆపేయండి, బ్రాహ్మణుడు ఎవ గొప్ప కాదు, బ్రాహ్మణుడు క్షత్రియుడి కన్నా గొప్ప కాదు, అలాగే క్షత్రియుడు బ్రాహ్మణుడి కన్నా గొప్ప కాదు, ఇద్దరు కూడా సమానమే, ఒకరిని చూసి ఒకరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోకండి, ఇద్దరు కూడా భూమికి ఎంతో అవసరమైన వారు అని చెప్పేసి అంటారనమాట. అయితే అది విన్నటువంటి దధీచి మహర్షి ఎవరిని చూసి ఎవరు భయపడడం ఏంటి, నేను ఎవరిని చూసి భయపడట్లేదు, నన్ను ఎవరు ఓడించలేరు, నన్ను నేను ఇలా అవడానికి కారణము మహాశివుడు, ఆయన యొక్క వరాన్ని నేను పొందాను, సో నా ఆయనే నన్ను అజేయులుగా మార్చారు, సో ఇప్పుడు ఇంకా ఎవరు ఎవరిని చూసి నేను భయపడను, ఆఖరికి మిమ్మల్ని చూసి కూడా నేను భయపడను అని చెప్పేసి దధీచి మహర్షి అన్నారనమాట. అయితే అలా అనేటప్పటికీ శ్రీ మహావిష్ణువుకి కొంచెం కోపం వస్తుంది. ఎందుకంటే ఆయన ఏదైతే వరాన్ని పొందారో శివుడి దగ్గర నుంచి, ఆ వరాలు ఎప్పుడైతే వచ్చాయో దధీచి మహర్షిలో అహంకారం కూడా పెరిగిపోయిందనమాట. ఆ మాటల్లో అహంకారం అనేది అర్థమవుతుంది మనకి. అయితే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయనకు అనిపించిందనమాట, ఈయన్ని ఇలాగే వదిలేస్తే కనుక అందరి దేవతల మీద ఆయన దాడి చేస్తారు, ఎందుకంటే ఆయన పవర్ఫుల్ అనేది నిరూపించుకోవాలని చెప్పేసి చేస్తారు, కాబట్టి ఈ బ్రహ్మాండం మొత్తానికి కూడా ఈయన వల్ల అపాయమే ఉంది, కాబట్టి నేను ఖచ్చితంగా ఈ యుద్ధాన్ని చేయాలి, దీన్ని మనం తప్పించలేము అని చెప్పేసి దధీచి మహర్షికితో యుద్ధం చేస్తారనమాట. అయితే దధీచి మహర్షి మీద ఆయన యొక్క సుదర్శన చక్రం ఉంది కదా, ఆయన ఆయుధమైనటువంటి సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తారు. అయితే సుదర్శన చక్రం ఆయన మెడభాగం వరకు వెళ్ళి కనీసం కని చిన్న గాయం కూడా చేయలేకపోతుంది అనమాట. అప్పుడు దాన్ని చూసినటువంటి దధీచి మహర్షి ఈ విధంగా అంటారు, నీ సుదర్శన చక్రం అనే ఆయుధము దేనికి పనికొస్తుంది, ఒక స్త్రీని వధించడం కోసమా లేకపోతే ఆవిడ శిరస్సును ఖండించడం కోసమా, అంతే కదా, అంతకుమించి ఏం లేదు, అది నన్ను ఏం చేయలేదు అని చెప్పేసి అంటారనమాట. అయితే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయన యొక్క గద అయినటువంటి ఆయుధాన్ని ప్రయోగిస్తారు. అది కూడా ఎంత గాయాన్ని కూడా కలిగించలేకపోతుంది అనమాట. ఇక తర్వాత మిగిలిన దేవతలు అందరూ కూడా వచ్చి వారి యొక్క ఆయుధాలను ప్రయోగిస్తారు దధీచి మహర్షి మీద. అయితే అవన్నీ కూడా ఏమొచ్చినప్పటికీ కూడా దధీచి మహర్షిని కనీసం టచ్ కూడా చేయలేవన్నమాట. ఆయన అంత పవర్ఫుల్గా ఉన్నాడు. ఎందుకంటే ముందు వజ్రాన ఆయుధం ఉంది కదా శివుడి కన్నా, ఆయన ఆయుధం కన్నా కూడా ఎన్నో వంద రెట్లు స్ట్రాంగ్గా ఉన్నారనమాట దధీచి మహర్షి. ఆయన ఎముకలు అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఇంకా ఏ ఆయుధం కూడా ఆయన ఏం చేయలేదన్నమాట.
సో ఇక ఇన్ని ఆయుధాలు అలాగే దేవతలు అందరూ కూడా ఓడిపోతారు. ఆయన వాళ్ళ ఆయుధాలు ఏం పనికిరావన్నమాట, అన్నీ తిప్పి కొడతారనమాట దధీచి మహర్షి. సో ఇప్పటి వరకు అయితే దాడి అయితే వాళ్ళు చేశారు కదా, ఇప్పుడు దధీచి మహర్షి దాడి చేయాల్సిన సమయం అయితే వచ్చింది. ఆయన ఏం చేస్తారంటే దర్భలు ఉంటాయి కదా, వాటిల్ని దేవతలందరి మీదకి విసురుతారనమాట. అవి దర్భలుగా కాకుండా వెళ్ళేటప్పుడు అవి ఒక కొన్ని బ్లేడ్స్గా మారిపోతాయి అన్నమాట. అవి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి దేవతలకు తగిలి వాళ్ళకి గాయాలు అయితే కలిగిస్తాయి. సో అప్పుడు ఇదంతా చూస్తున్నటువంటి బ్రహ్మదేవుడికి అర్థమవుతుంది, ఇప్పుడు ఏం చేసినా కూడా ఈ యుద్ధం ఆగేలా లేదు. ఇప్పుడు దధీచి మహర్షి వల్ల దేవతలందరికీ కూడా అపాయం ఉంది. సో శ్రీ మహావిష్ణువు కూడా ఆయన చేతిలో ఓడిపోయారు, ఇప్పుడు చేసేదేం లేదని చెప్పేసి బ్రహ్మదేవుడు ఏం చేస్తారంటే శివుడి దగ్గరికి వెళ్తారు. మనం ఇప్పుడు ఎలాంటి యుద్ధం చేసినా మనం ఏం చేసినప్పటికీ కూడా దధీచి మహర్షిని ఓటమి అనేది మనం చూడలేము, కాబట్టి నీవు వెళ్ళి దధీచి మహర్షిని క్షమాపణ కోరుకో అని అంటారనమాట. ఎందుకంటే ఇంకా అదే లాస్ట్ ఆప్షన్. ఇంకా ఆయన ఇప్పుడు ఏదన్నా శాపం ఇస్తే కనుక అది ఇంకా భయంకరంగా ఉంటుంది కదా. సో దానికన్నా కూడా క్షమాపణ అనేది చేస్తేనే ఈ సమయంలో అయితే అదే మంచి ఆప్షన్ అనేసి చెప్తారనమాట. అయితే శివుడు అలాగే వెళ్ళి ఆయన దగ్గర క్షమాపణలు అయితే తీసుకుంటారు. తర్వాత దధీచి మహర్షి శివుడిని అయితే ఏం చేయలేదు, కానీ మిగిలిన దేవతలు అలాగే శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు వీళ్ళందరినీ కూడా శపిస్తాడనమాట. మీరందరూ కూడా ఖచ్చితంగా మహాశివుని యొక్క కోపాగ్నికి దగ్ధం కావాల్సిందే అని చెప్పేసి శమి శపించి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. సో ఇదంతా కూడా ఎక్కడ జరుగుతుందంటే దక్షయజ్ఞంలో మనకి వీరభద్రుడు వస్తాడు కదా, ఆయన కోపాగ్నికి మిగిలిన అందరూ కూడా ఆయన చేతిలో ఓటమి పాలవుతారు. సో అది మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది. సో సో ఇంతటితో దే దధీచి మహర్షి ఏదైతే శాపాన్ని ఇచ్చారో ఆ వర్డ్స్ అనేవి, ఆ మాటలు అనేవి ఇంకా ఆ దేవతలందరికీ కూడా భయాన్ని కలిగిస్తాయి అన్నమాట, ఏం జరగబోతుంది అని. సో ఇదేనండి ఈరోజు స్టోరీ అయితే ఇంతటితో కంప్లీట్ అవుతుంది. సో నేను పెట్టే స్టోరీస్ కనుక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.